మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఈ వారంలో విశాఖపట్నం దగ్గర ఒక అమ్మాయి, 17 సంవత్సరాల అమ్మాయి బీచ్ దగ్గర ఉంటే అటో ఇటో తీసుకెళ్ళి దాదాపు 9 మందిని అరెస్ట్ చేశారు. అలా రోజు అటు ఇటు తిప్పుతా నమ్మించి మోసం చేసి ఆ అమ్మాయిని పాడు చేశారు. ఆఖరికి తల్లిదండ్రులకు చెప్తే ఆ అమ్మాయి మనుషులను గుర్తుపడితే వాళ్ళందరినీ తీసుకెళ్ళి మొత్తం ట్రక్కు నిండా నింపారు. ఆ నింపిన ట్రక్కు వాళ్ళంతా మొహం చాటేసి చూశాను నేను న్యూస్లో. ఇది ఈ రోజున బాల భారతం. అందుకని ఒక కవిత రాశాను. ఆ కవిత నా ఉద్యమాల చౌరస్తాలో ఉంది, చదువుతాను. బాల్యాన్ని బతకనియ్యండి. శీర్షిక బాల్యాన్ని బతకనియ్యండి. బావురుమంటున్న బాల్యాన్ని బతకనియ్యండి. బావురుమంటున్న బాల్యాన్ని బతకనియ్యండి. ఆటాడే సందులో పాట పాడే గొంతులో చిత్తకార్తి కుక్కలు కాపు కాస్తున్నాయి. బాల్యాన్ని చిదిమేస్తున్నాయి. బాల్యాన్ని బతకనియ్యండి. టీవీలు, సినిమాలు, సెల్ ఫోన్లు రాజ్యమేలేస్తున్న రాస్తాల్లో బంగారు బాల్యాన్ని పాడు చేస్తున్నాయి. టీవీలు, సినిమాలు, సెల్ ఫోన్లు రాజ్యమేలుతున్న రాస్తాల్లో బంగారు బాల్యాన్ని పాడు చేస్తున్నాయి. బాల్యాన్ని బతకనియ్యండి. బజారు పాలు చేసి పాతరేస్తున్నాయి. పోరాడలేక ఓటమి పాలైన బాల్యం బండబారి బావురుమంటుంది. ఏడవలేక మూలుగుతుంది. బాల్యాన్ని బతకనియ్యండి. బడులు గుడులు గాండ్రించి చిన్నారి బతుకుల్ని చిదిమేస్తుంటే, బడులు గుడులు గాండ్రించి చిన్నారి బతుకుల్ని చిదిమేస్తుంటే మంచి మాటకి విలువేది, వావి వరసకి చోటేది. మంచి మాటకు విలువేది, వావి వరసకి చోటేది. మద్యం మత్తులో మునిగి తేలుతున్న రాజ్యాధికారాలు, మద్యం మత్తులో మునిగి తేలుతున్న రాజ్యాధికారాలు ఓటు లేని బాల్యాన్ని తిరిగి చూసే దిక్కులేక సొమ్ముతో సొమ్మసిల్లిన బడాబాబుల్ని ఆలింగనం చేసుకుంటే మానవత్వపు బాల్యానికి అర్థం ఎలా చెప్పాలి, ఎవరు చెప్పాలి? మానవత్వపు బాల్యానికి అర్థం ఎలా చెప్పాలి, ఎవరు చెప్పాలి? అందుకే బాల్యపు బడబాగ్నిని అర్థం చేసుకోమని స్వేచ్ఛా విలువ తెలిసిన రెక్కలున్న పక్షిలా సమాజ విలువలకి వెలకట్టాలి, వెలికట్టి తీరాలి.
సమాజ విలువలకి వెలకట్టాలి, వెలకట్టి తీరాలి. ఆరోగ్య బాల్యానికి దారులు వెతకాలి, వెతికి తీరాలి. ఆరోగ్య బాల్యానికి దారులు వెతకాలి, వెతికి తీరాలి. ఆరోగ్య బాల్యం విలువ తెలిసినప్పుడు బంగారు భవితకి బాటలు వేద్దాం. తెలిసి బంగారు ఆరోగ్య బాల్యాన్ని విలువ తెలిసి బంగారు భవితకి బాటలు వేద్దాం. బాల్యాన్ని బతకనిద్దాం, బాల్యాన్ని బతకనిద్దాం. గుత్తా జ్యోత్స్న.